యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా మరో ముగ్గురు వ్యోమగాములు ఈ నెల పద్నాలుగున భూమికి తిరుగు పయనం కానున్నారు. ఈ నెల పదిహేనున కాలిఫోర్నియా తీరంలో వ్యోమగాముల crew Dragon spacecraft land కానుంది. ఆ వెంటనే వ్యోమగాములను ఏడు రోజుల పాటు క్వారంటైన్కు తరలించనున్నట్లు నాసా తెలిపింది. భూ వాతావరణానికి వారి శరీరాలు అలవాటు పడేందుకు వీలుగా చర్యలు తీసుకుంటామని పేర్కొంది.
శుభాంశు శుక్లా మరో ముగ్గురు వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి భూమికి తిరిగి రానున్నారు. భారత కాలమానం ప్రకారం ఈ నెల పద్నాలుగున ఉదయం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అన్డాకింగ్ ప్రక్రియ జరగనుందని నాసా తెలిపింది. పలు ఆర్బిటల్ ప్రక్రియల తర్వాత ఈ నెల పదిహేనున కాలిఫోర్నియా తీరంలో క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ దిగనుంది. ల్యాండ్ అయిన వెంటనే వ్యోమగాములను ఏడు రోజుల పాటు క్వారంటైన్కు తరలించనున్నట్లు ఇస్రో తెలిపింది. శుభాంశుతో పాటు Peggy Whitson, Slawosz Uznanski, Wisniewski, Tibor కవులు అంతరిక్షంలో భారరహిత స్థితిని అనుభవించిన కారణంగా భూ వాతావరణానికి వారి శరీరాలు అలవాటు పడేందుకు వీలుగా చర్యలు తీసుకుంటామని పేర్కొంది. శుభాంశు శుక్లా ఆరోగ్య పరిస్థితిని ఇస్రోకు చెందిన ఫ్లైట్ సర్జన్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. శుభాంశు శుక్లాను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపేందుకు దాదాపు ఐదు వందల యాభై కోట్లను ఇస్రో వెచ్చించింది. రెండు వేల ఇరవై ఏడులో ఇస్రో చేపట్టబోయే గగన్యాన్ మానవ సహిత యాత్రకు శుభాంశు శుక్లా ప్రస్తుత యాత్ర దోహదపడనుంది. వారం రోజుల పాటు ఇస్రోకు చెందిన వైద్యాధికారులు వ్యోమగాముల ఆరోగ్యం, ఫిట్నెస్ను నిరంతరం పర్యవేక్షిస్తారని సంబంధిత అధికారులు తెలిపారు. అంతరిక్షం నుంచి భూమికి బయలుదేరే ముందు కూడా వారికి పలు ఆరోగ్య పరీక్షలను నిర్వహిస్తారన్నారు. క్వారంటైన్లో ఉన్న వారం రోజుల్లో అంతరిక్ష యాత్ర వల్ల వ్యోమగాముల శరీరాలపై పడిన ప్రభావాన్ని వైద్యాధికారులు అధ్యయనం చేస్తారని తెలిపారు. వారి శరీరంలో రక్త ప్రవాహం, హృదయ నాళాలు, మెదడు పనితీరును అంతరిక్ష యాత్ర ఎలా ప్రభావితం చేసిందనే విషయాలను పరిశీలిస్తారు. యాక్సియం ఫోర్ మిషన్ ద్వారా శుభాంశుతో పాటు Peggy Whitson, Slawosz Uznanski, Wisniewski, Tibor Kapu ఫ్లోరిడాలోని కెన్నడీ అంతరిక్ష కేంద్రం నుంచి గత నెల ఇరవై ఐదున నింగిలోకి దూసుకెళ్లారు. ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం తర్వాత వారు ఐఎస్ఎస్లో ప్రవేశించారు. దాదాపు రెండు వారాలుగా ఐఎస్ఎస్లో ఉన్న శుభాంశు శుక్లా ఏకంగా తొంభై ఆరు పాయింట్ ఐదు లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించినట్లు యాక్సియం స్పేస్ వెల్లడించింది. వ్యోమగాములు ఇప్పటివరకు దాదాపు రెండు వందల ముప్పై సార్లు భూమిని చుట్టివచ్చారని పేర్కొంది. క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ భూమికి వచ్చే ముందు హార్డ్వేర్, అరవై పరిశోధనలకు సంబంధించిన డేటా మొత్తం కలిపి ఐదు వందల ఎనభై పౌండ్ల సరుకులను వ్యోమగాములు తీసుకురానున్నారని తెలుస్తోంది.